హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. నేను రోజు ఏంటంటే ఆరు, ఆరున్నర, పావు తక్కువ ఆరు అట్లా, అంటే ఫైవ్ థర్టీ తర్వాత సిక్స్ థర్టీ లోపల ఇంకెప్పుడైనా నిద్రలేస్తా అనమాట. కానీ ఈరోజు టైం ఎంత అయిందో తెలుసా? ఫోర్ అండి. త్రీ థర్టీకే నిద్ర లేచాను. నిద్ర లేచి ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనమాట. మేము ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ అలా ఛాలెంజ్ పెట్టుకున్నాం. నేను చాలా రోజుల నుంచి మా ఆయన్ని అడుగుతున్నా, వాకింగ్కి వెళ్దాము అంటే ఈ మధ్య కొంచెం లడ్డుగా అయిపోతున్నారనమాట మా ఆయన. అందుకని చెప్పేసి మరీ లడ్డుగా అయిపోతున్నావు, పొట్టొచ్చేస్తుంది, కొంచెం వాకింగ్ చేయొచ్చు కదా అంటే ఆయన అస్సలు ఒప్పుకోవట్లేదు. లేదు నాకు కుదరదు, నేను రాను అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. ఇక్కడ ఏమైందంటే నిన్న నైట్ నేను ఇడ్లీ పిండి కలిపి పెట్టానండి. నేను అనుకుంటానే ఉన్నా సరిపోదేమో పొంగిద్దేమో అని చెప్పేసి. నేను అనుకున్నట్టుగానే మొత్తం పొంగిందనమాట. అట్లా డౌట్ ఉన్నప్పుడు కింద ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసి పెడితే ఒకవేళ పొంగితే అందులోనే ఉండిద్ది కదా. నేను అలా అలా కూడా ఆలోచించలేదు. డౌట్గా ఉన్న ఒక త్రీ బై ఫోర్త్ అలా ఉందండి పిండి. పొంగితే కొంచెం పైకి వస్తుంది అంతే, అంతకు మించి పొంగదులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ తీరా చూస్తే పొద్దున్నే లేచి మొత్తం పొంగిపోయింది. ఇంక దాన్ని మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేశాను అనమాట. అదేదో ముందే కొంచెం పెద్ద దాంట్లో పెట్టుంటే ఈ ఎక్స్ట్రా పనులు అయితే ఉండవు. ఒక్కొక్కసారి అంతే, మనం ఎంత తొందరగా అయితే పనులన్నీ చేసేసుకొని పెట్టుకుంటామో అంత కష్టం అయిపోద్ది అనమాట తీరా చేసే టైంకి. ఇంక ఈరోజు నాకు అలానే అయ్యింది. దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసి, అంటే నేనేమనుకున్నా అంటే పొద్దున్నే లేవగానే వెళ్ళిపోవచ్చు వాకింగ్కి, కొంచెం ఫ్రెష్ అయ్యి అని చెప్పేసి అనుకున్నా. తీరా చూస్తే ఇది ఒక ఎక్స్ట్రా పని అనమాట. చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మా ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ సరిగ్గా పొంగట్లేదు అని చెప్పేసి. కానీ కొలతలు వేసే దాంట్లోనే ఉండిద్ది అనమాట. ఇలా పొంగింది అంటేనే అది పర్ఫెక్ట్గా మనం కొలతలన్నీ కూడా చూసి వేసినట్టు. నేనేం చేశానంటే, అంటే అందరూ ఒకేలాగా వేస్తారని అనుకుంటున్నా, మరి ఒకేలాగా వేసినా కూడా పొంగట్లేదు అని అంటే మినపప్పులో కూడా కొంచెం తేడా ఉంటుందండి. మినపప్పు కొంతమంది మినపప్పు వాడతారు, కొంతమంది మినప గుళ్ళు వాడతారు. అలా కూడా డిఫరెన్సెస్ ఏమన్నా ఉంటాయేమో. నేను మాత్రం మినపప్పే వాడతాను కాబట్టి నేను ఎలా వేస్తానో చెప్తాను. నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటా అనమాట. డబల్ క్వాంటిటీ తీసుకుంటా. అలాంటప్పుడు ఇట్లా పర్ఫెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఎవరికైనా యూజ్ అయిద్దేమో అని చెప్పేసి చెప్తున్నా. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ చిన్న దాంట్లో పెట్టడం, కొంచెం పెద్ద డిష్ ఏమన్నా పెట్టుంటే బాగుండేది. ఇంకా నేనేం చేశానంటే పిండి మొత్తాన్ని రెండింటిలోకి షిఫ్ట్ చేశాను అనమాట. ఈ రోజు ఒకటి వాడితే తర్వాత రోజు ఇంకొకటి. మాకు ఇది ఈజీగా రెండు రోజులు వచ్చింది. మూడో రోజు ఏమైనా మిగిలితే వాటితో ఏమైనా పిల్లలకి స్నాక్స్ లేదంటే మార్నింగ్ టైంలోనే టిఫిన్ లాగా యూజ్ చేసేస్తానండి. రెండు రోజులు మాత్రం గట్టిగా వచ్చింది అనమాట. మూడో రోజుకి కొంచెం అటు ఇటుగా వస్తుంది. నేను ఇదంతా క్లీన్ చేసుకొని దానిలో నుంచి దీనిలోకి షిఫ్ట్ చేసుకొని వచ్చేసరికి మా ఆయన బయట వెయిట్ చేస్తున్నారనమాట, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని చెప్పేసి. అదే ఇందాక నేను మాట్లాడుతా మిడిల్లో ఆపేశాను కదా, ఈ మధ్య బాగా లడ్డుగా అయిపోతున్నారండి. అంటే ఫిజికల్గా వర్క్ ఉంటుంది. ఇప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి ఎలక్ట్రీషియన్ కాబట్టి కొంచెం పైకి ఎక్కడం దిగటం, బండి మీద అటు ఇటు తిరగడం, ఫిజికల్గా కొంచెం వర్క్ ఉంటుందిలే కానీ ఎందుకనో కానీ బాగా లావైపోతున్నారనమాట. అంటే ఒక దగ్గరే కూర్చోకుండా ఉంటే ఎవరికైనా బాడీ వచ్చేస్తుంది, పని ఏమీ చేయకుండా ఉంటే. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడతానే ఉంటారు కానీ మరి బాడీ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం వాకింగ్ అలవాటు చేసుకో, రోజుకి ఒక అరగంట చేసినా చాలు, తర్వాత తర్వాత ఒక టెన్ మినిట్స్, తర్వాత టెన్ మినిట్స్ అట్లా పెంచుకుంటా వెళ్తే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, తర్వాత ఒక forty minutes, fifty minutes, one hour, రోజు రోజుకి కొంచెం పెంచుకుంటా వెళ్ళు, నీకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉంటాను. మా ఆయనేమో లేదు నాకు అస్సలు కుదరదు అని చెప్పేసి అంటారనమాట. కానీ ఈరోజు మరి ఎందుకనో ఆయనే అన్నారు. అంటే ఇప్పుడు వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ చూస్తూ ఉన్నప్పుడు ఆయనకి అనిపిస్తుంది అనమాట పొట్ట కొంచెం ఎక్కువ ఉంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఆయన కూడా లేదు మార్నింగ్ వాక్ చేద్దాం, ఈవినింగ్ టైంలో నాకు కుదరదు నేను ఉండను కదా అని చెప్పేసి ఒక ఫార్టీ డేస్ కానీ థర్టీ డేస్ కానీ ఇన్ని రోజులని అనుకోలేదు, ఒక వన్ మంత్ అన్న మనం చేస్తే కదా రిజల్ట్ వచ్చేది. అందుకని చెప్పేసి ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ అలా ఛాలెంజ్ పెట్టుకున్నాం అనమాట. పొద్దున పొద్దున్నే నాలుగున్నర పావు తక్కువ ఐదు ఆ టైంకి వెళ్ళాము. అంతకుముందు వేరే ఊర్లో ఉన్నాం కదా, వేరే ఇంట్లో. అప్పుడు కూడా ఆయన ఒక one month forty days walking చేశారండి. కానీ నన్ను తీసుకెళ్లే వాళ్ళు కాదు, ఒక్కడే వెళ్ళిపోయేవాడు. అయితే నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా అంటే సరేనని ఒక రెండు రోజులు వెళ్ళాం. మూడో రోజు ఆయన కూడా ఆపేశారు.
అనమాట.
ఎందుకంటే నువ్వు అసలు రావద్దు, నువ్వు వచ్చావంటే పక్కన ఊరికే మాట్లాడుతూ ఉంటావు, అదంటావు ఇదంటావు, కనిపించిందల్లా అదేందని అడుగుతావు ఇదేందని అడుగుతావు, కుదురుగా చేయనివ్వు, నువ్వు చేయవు నన్ను చేయనివ్వు, వద్దు నువ్వు రావద్దు అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. అందుకని నేను కూడా తర్వాత తర్వాత వద్దంటే మనకెందుకని నేను కూడా ఆగిపోయాను. ఆయన ఒక్కళ్ళే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీడియోస్ తీస్తున్నాను కదా, అందుకని రెండు కండిషన్స్ అనమాట. ఫస్ట్ ఏమో ఏమి మాట్లాడొద్దు, మాట్లాడకుండా సైలెంట్గా వాక్ చేసే పని అయితే నాతో పాటు రా. ఇంకొకటి వీడియోస్ తీయొద్దు, వీడియోస్ తీసినా కూడా నీతో పాటు నేను వాకింగ్కి రాను, ఇదొక తలకాయ నొప్పి అయిపోయింది, వీడియోస్ తీసావంటే రానని చెప్పేసి అంటున్నారనమాట. సరే అవి రెండు చెయ్యను అని చెప్పేసి ఏదైనా ఒక చిన్న బిట్ ఒకటి తీసుకుంటా అని అక్కడక్కడ షూట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత హాట్ వాటర్, నేనైతే ప్లెయిన్ వాటర్ తాగేద్దాం అలా అనుకున్నా, కానీ మా ఆయన ఏంటంటే కొంచెం జీలకర్ర కూడా వేయమని చెప్పారు. ఇంట్లో వేయించిన జీలకర్ర పొడి ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా చేసినా కూడా అవసరం అయ్యిద్ది కదా అని చెప్పేసి జీలకర్ర మొత్తాన్ని కూడా కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటా అనమాట. సరే ఆ పౌడర్ వరకు మిక్స్ చేస్తాను అని మిక్స్ చేస్తున్నా. మా ఆయన ఏంటంటే త్రీ థర్టీకే నిద్ర లేచారు కదా, అందుకని చెప్పేసి రాగానే ఒక అరగంట అట్లా పడుకున్నారనమాట. వేడి నీళ్ళ పెట్టిన తర్వాత లేపాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. నాకు తెలిసినంత వరకు నా ఛానల్ కాబట్టి ప్రతిదీ ఏం జరుగుతుంది, ఎలాంటి వీడియోస్ పెడుతున్నాను అనేది నాకు మాత్రమే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్తున్నా. న్యాచురల్ వీడియోసే ఉంటాయి, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మా పిల్లలతో ఎలా ఉంటాము, అదంతా కూడా మా బాండింగ్ ఎలా ఉంటుంది, నేను ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేసుకుంటాను, అదంతా కూడా మన ఛానల్లో ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటంటే ఈ మధ్య ఇంకొక విషయం మీతో నేను షేర్ చేయాలి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో నెట్వర్క్ నెట్వర్క్ ఇష్యూ ఉంటుందండి. సిగ్నల్ సరిగ్గా రాకపోతే ఏంటంటే కొంచెం స్పీడ్ ఎక్కువ ఉండదన్నమాట. అలాంటప్పుడు వీడియో కొంచెం అప్లోడ్ పెట్టడం లేట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక half an hour one hour లేటుగా వస్తుంది. అసలు నిన్నైతే ఈవినింగ్ ఫోర్కు ఏమో పెట్టాను, అయినా కూడా రెగ్యులర్గా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం మంచిగా చూశారు. సేమ్ వ్యూస్ అయితే ఏం తగ్గలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం నోటిఫికేషన్ రావట్లేదు అనే కంప్లైంట్స్ మాత్రం ఇంకా వస్తానే ఉన్నాయి. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి అబ్బా. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకొకటి, కామెంట్ చేయట్లేదండి. కామెంట్ చేసి మీ ఒపీనియన్ ఏంటి, ఛానల్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా అనిపించింది అనమాట. కొంచెం బద్దకిచ్చకుండా బాగాలేదని కూర్చోకుండా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నాకు కూడా హెల్ప్ అయ్యిద్ది అనమాట. అందుకనే చెప్పి అడుగుతున్నా, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. అలా ఇంక వేడి నీళ్ళలో జీరా పౌడర్ వేసుకొని తాగేసిన తర్వాత ఇంకా పొద్దున ఇడ్లీ పిండి పక్కన పెట్టేశాను కదా, ఇంక ఈరోజు టిఫిన్ ఇడ్లీ, ఇంకా చెప్పవసరం లేదు, పొద్దున పొద్దున్నే చూశారు కాబట్టి ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టారు. అందులోనూ ఏంటంటే చైత్రాకి కొంచెం కన్ను బాగాలేదు కదా, అదే నిన్నటి వ్లాగ్లో ఆల్రెడీ షేర్ చేశాను కదా. అయితే ఆమెకి ఏంటంటే కొన్ని రోజులు గట్టిగా ఉన్న వస్తువులు ఏమి తినేవేవి ఇవ్వద్దు అని చెప్పి చెప్పారనమాట. అంటే పప్పు చెక్క కానీ చపాతీలు కానీ ఇవన్నీ ఏం పెట్టొద్దు, కొంచెం కన్ను కదా, ఆ నరాలన్నీ కూడా కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా, కొన్ని రోజులు అలా పెట్టొద్దు, కొంచెం సాఫ్ట్గా ఉండేవి, మెత్తగా ఉండేవి, తినడానికి ఈజీగా ఉండేవి వరకు పెట్టమని చెప్పారు. అందుకని ఇంక ఇడ్లీ వేసాను అనమాట. అంటే అట్లా అని కాదు, ముందే ఇడ్లీకి పప్పు నానబెట్టేశాను నిన్న మధ్యాహ్నమే. కాకపోతే ఏంటంటే ఒక్కో రోజు నేను చపాతీ, ఇంట్లో చపాతీ ఇడ్లీ ఎక్కువ ఉండే టిఫిన్స్ అనమాట. అందుకని సరే ఈ రెండు మూడు రోజుల వరకు చపాతీ అవన్నీ ఏం పెట్టొద్దు, ఇడ్లీ వరకే చేద్దాము అని ఇంక ఇడ్లీ చైత్ర కోసం మెయిన్ ఇడ్లీ అయితే వేసేస్తున్నాను అనమాట. మా వాళ్ళకి ఇడ్లీ వేసాను అని అంటే చట్నీ కంపల్సరీ ఉండాల్సిందే, చట్నీ లేకుండా అస్సలు తినరు. మేము పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వెళ్ళామన్నమాట వాకింగ్కి. అంటే బయట డోర్స్ అన్నీ వేసి, వాళ్ళు అప్పుడే లేవరు కదండి, వాళ్ళు లేసేసరికి ఆరున్నర ఏడు లోపల లేస్తారు. చైత్ర అయితే ఏ ఎనిమిది అయ్యిద్దో, ఆమె ఎప్పుడు లేసిద్దో ఆమెకే తెలీదు. ఇంకెలాగూ లేవరు కదా, తలుపులన్నీ వేసేద్దాము మనం ఈ లోపు వచ్చేస్తాం కదా అని చెప్పేసి అట్లా తలుపులు వేసి వెళ్ళాము. మేము వచ్చేసరికి చిద్వి లేసాడనమాట. ఎక్కడికి వెళ్ళారు మమ్మల్ని తీసుకెళ్ళకుండా అని చెప్పేసి అడుగుతున్నాడు. నేను ఆల్రెడీ చెప్పా వాకింగ్కి వెళ్తాంరా నువ్వేమన్నా వస్తావా అని అడిగితే, అంటే ముందు రోజు నైటే అడిగాను అనమాట, నేను రాను అని చెప్పేసి అన్నాడు. అందులోనే ఇంకా వాడితో ఎందుకులే, మేమేం కొంచెం ఎర్లీగా వెళ్తాం కదా, అంత టైంకి నిద్ర లేచినా కూడా మళ్ళీ స్కూల్కి వెళ్తారు కదండి, హాలిడేస్ అనుకోండి మధ్యాహ్నం టైంలో కొంచెం పడుకున్నా ఇబ్బంది ఉండదు, అందుకని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్లకుండా మేమిద్దరమే వెళ్ళాం అనమాట. అందుకని అడుగుతున్నాడు, నన్ను తీసుకెళ్ళకోకుండా వెళ్ళారు ఎందుకు అని. ఇంకొకటి ఏంటంటే చిద్వి లేచాడు కదా అని వాడిని తీసుకెళ్ళామనుకోండి, చైత్ర ఒక్కటే ఇంట్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇద్దరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాము. తర్వాత ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి చట్నీ కూడా వేద్దాము అని ఇంకా రెడీ చేస్తున్నా. చిద్వికి చాలా ఇష్టం అనమాట ఇట్లా మిక్సీ జారు వేయడము అంటే. అంటే ఇదనే కాదు, చట్నీ అనే కాదు, నేను మిక్సీలో ఏం వేస్తాను అమ్మ నేను వేస్తాను నేను తిప్పుతా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే హెల్ప్ చేస్తాడనమాట. అంటే ఇంట్లోకి ఏమన్నా కావాలి అంటే షాప్కి వెళ్ళి తీసుకురావడం, లేదంటే నేను సామాన్ సర్ది పెట్టాను అనుకోండి అవన్నీ కూడా అల్మార్లో సర్దడం, ఇవన్నీ నాకు కొంచెం హెల్ప్ చేస్తాడు ఇంట్లో చిద్వి. ఇదిగో పని దొంగ లేచింది చూడండి. కన్ను ఇప్పుడు నైట్ పడుకొని నిద్ర లేచేటప్పుడు కొంచెం వాటర్ వచ్చేస్తుంది, పుసులు కట్టేస్తుంది కదా, అంటుకుపోయిందంట. నా కన్ను కన్ను అసలు లేవట్లేదు, తీయాలన్నా తీయట్లేదు, రావట్లేదు, అది ఇది అని చెప్పి చెప్తా ఉంది. ఆమెకు చెప్పడం రాక ఇంకేంటేంటో చెప్తుందనమాట. కన్ను మూసుకుపోయింది, రావట్లేదు, తెలియట్లేదు అని చెప్పేసి అంటా ఉంది. ఇంకా నేను స్లోగా కూర్చోబెట్టుకొని ఓపెన్ చేశాను అనమాట కన్ను, ఇంకప్పుడు వచ్చేసింది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా ఏమేంటంటే కొంచెం బాగాలేదు అని వదిలేసామనుకోండి ఇంకా అదే మైండ్లో ఉంటారు. అంటే చైత్ర అనే కాదు ఎవరైనా అంతే, పిల్లలు కొంచెం బాగాలేదు అని చెప్పేసి వాళ్ళని అట్లా వదిలేసామనుకోండి వాళ్ళకి ఉన్న రోగం ఎక్కువైద్ది. అందుకని నేనేంటంటే బాగాలేనప్పుడు కొంచెం ఏవో కుళ్ళిపోయిన జోకులేస్తా మాట్లాడిస్తా, అదేంటి ఇదేంటి అని చెప్పేసి అట్లా మాట్లాడిస్తూ ఉంటానన్నమాట. వాళ్ళు కూడా కొంచెం మర్చిపోతారు కదా బాగాలేదు అన్న విషయం, ఇంకా మనతో పాటే తిరుగుతూ మనతో పాటే ఉంటారు కదా, ఇంకా మనం ఉన్నాము అనే ఒక ధైర్యం అనమాట పిల్లలకి. అందుకని చెప్పేసి మ్యాక్సిమం బాగాలేదు అని అంటే ఇంకా వాళ్ళతో పాటే ఉంటాను. ఇంకా అలా ఏవో ఒక మాటలు చెప్పేసి కొంచెం పెయిన్ ఉంటుందండి, కన్ను కదా ఫేస్ మీద తగిలేసరికి కొంచెం పెయిన్ ఉంది. ఇంకా పాపం మొద్దుది కాబట్టి ఇబ్బంది పెట్టదు కాబట్టి కొంచెం ఎలాగోలా తట్టుకొని ఉంది. కానీ కొంచెం గారం చేసే పిల్లలు, కొంచెం పెంకి పిల్లలు అయితే నొప్పి నొప్పి అని చెప్పేసి ఏడుస్తూ అలానే ఉంటారు. కానీ ఇది చాలా తట్టుకుంది. తట్టు కొంచెం మొండిదేనండి పాపం. అంటే మొండిదంటే అలా కాదు, పేచీలు పెట్టదు, నొప్పిని కొంచెం తట్టుకుంటుంది అనమాట. మొద్దుగానే ఉంటుంది, చ సెన్సిటివ్గా లేదంటే సుకుమారంగా అలా ఏమీ ఉండదన్నమాట. కొంచెం తట్టుకుంటుంది పాపం. ఇంకా అలా తీసుకొచ్చి నా దగ్గర కూర్చోబెట్టుకున్నా. ఆమెకి కరివేపాకు వలవడం అంటే ఇష్టం అనమాట. ఇంకా పనుల్లో చిన్న చిన్న పనుల్లో పెట్టేసామనుకోండి నొప్పిని మర్చిపోతారు, ఇంకా మన దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా అట్లా కరివేపాకు ఇచ్చాను వలవమని. గంటకొకటి ఒలిచింది. నాకు ఈ మధ్య వస్తున్న కామెంట్స్ ఏంటంటే మళ్ళీ హెయిర్ గ్రోత్ అయ్యింది కదా చూసి కొంతమంది నన్ను మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు హెయిర్ గురించి, మీరు క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయండి అని. ఏమండి, ఒక త్రీ ఇంచెస్ ఏమో ఉంది హెయిర్ లెంత్ చూస్తే అర్థమైపోతుంది. అసలు హెయిర్ ఏముందని నేను డొనేట్ చేయాలో నాకు అర్థం కాదు. ఆ టైం వచ్చినప్పుడు నేను ఆలోచించుకుంటా అండి. నేను కూడా వీటి గురించి చూస్తూ ఉన్నా. నాకు సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి నాకే కాదు అందరికీ ఇప్పుడు ఇప్పుడు ఈ కరోనా తర్వాత సోషల్ మీడియా ఎఫెక్ట్ కొంచెం ఎక్కువైపోయిందనమాట. ఎక్కడ ఏ మారుమూల ఏం జరిగినా కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే నాకు కూడా తెలిసింది. నేను కూడా చాలా వీడియోస్లో చాలా వరకు చూసా. మన అంటే టీవీలో యాంకర్స్ అవ్వచ్చు, అదే ఏమంటారు ఛానల్స్ ఉంటాయి కదా, యూట్యూబ్లో యాంకర్స్ అవ్వచ్చు, ఇంకా చాలామందిని నేను వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా చూశాను. నేను కూడా ఇన్స్పైర్ అయ్యా, నాకు కూడా నచ్చింది. కానీ ఇప్పుడు నాకు అసలు ఏముందని నేను ఇవ్వాలో నాకు అర్థం కాదు. మళ్ళీ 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 అడుగుతారు. మళ్ళీ మళ్ళీ పెట్టకండి, టైం వచ్చినప్పుడు అన్నీ అవుతాయి, అవే వాటంతటవే. మనం చెయ్యాలనుకుంటే అవ్వవు, ఆగ ఆపాలి అనుకుంటే ఆగవన్నమాట. ఏదైనా అంతే, ఇది ఒక్కటే కాదు, రాసి పెట్టున్న దాని ప్రకారం అవుతూ ఉంటుంది. నేను కూడా ఆ టైం వచ్చినప్పుడు చూస్తాను, ఆలోచిస్తాను. ఇస్తాను అని నేను చెప్పట్లేదు, ఆలోచిస్తాను అనమాట. కొంచెం టైం ఉందండి, మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయినా పట్టిద్ది. హెయిర్ కొంచెం రావాలి కదా, అసలు జెంట్స్ క్రాఫ్ లాగా ఉంది. దీన్ని నేను ఏమి ఇవ్వాలో నాకు అర్థం కాదు. ఏం మాట్లాడతారో మరి, మైండ్ మంచిగా ఉందో లేదో నాకే తెలియదు అనమాట పెట్టే వాళ్ళకి కామెంట్స్. అందరికీ అన్నీ తెలుస్తున్నాయి. ఎవరైనా ఏదైనా అడిగితే సజెషన్ ఇవ్వండి, ఇలా చేయమంటారా, లేదంటే దీని గురించి మీకు ఏమైనా తెలుసా, ఏం చేస్తే బాగుంటుంది అని ఎవరైనా అడిగినప్పుడు మాత్రం మీకు తెలిసింది మీరు చెప్పండి, తెలియకపోతే గమ్ముగా వెళ్ళిపోండి. అంతేగాని పక్కన వాళ్ళ లైఫ్లో దూరేసి ఇదే చెయ్యండి ఇలా చెయ్యండి అని ఎవరు చెప్పకండి. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అంతేగాని ఊరికే దూరేసి అట్లా అలా చేయకండి. అసలు నాకెందుకో నచ్చట్లేదు అనమాట. ప్రతిసారి హెయిర్ డొనేట్ చేయండి చెయ్యండి చెయ్యండి అంటే ఏముందని చెయ్యాలో నాకు అర్థం కాదు, ఏం మాట్లాడతారో ఏంటో. నేను చూసుకుంటా ఆ టైం వచ్చినప్పుడు ఆ రోజు ఉన్న నా మైండ్ సెట్ని బట్టి నేను కూడా ఆలోచించుకొని నేను చేయాల్సింది నేను చేస్తాను.
ఇదండి ఇవాళ.
వీడియో నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.